ఫ్రెండ్లీ పోలీసింగ్, ఫ్రెండ్లీ పోలీసింగ్ అని చెప్పేసి జుట్టు పట్టి ఈడ్చుకెళ్లి విద్యార్థినిపై జులుం, నడి రోడ్డుపై పోలీసుల కర్కశత్వం, కింద పడ్డ గురగుర గుంజికపోయిన వైనం. ఈ బిడ్డ, ఆ ఆడబిడ్డ ఎవరో తెలుసా? బిడ్డ, ఆ బిడ్డ పేరేంటో తెలుసా? ఆ బిడ్డ పేరేంటో తెలుసా? ఝాన్సీ. కథనాన శత్రువుల కుత్త కల నవలీలనుత్తరించిన ఆ పోరాట వారసత్వం ఉన్న బిడ్డ ఈ బిడ్డ. ఈ బిడ్డ మెడల ఏబీవీపీ జెండా వేసుకొని పోరాటానికి సింబల్ గా ఉన్న బిడ్డ ఈ బిడ్డ. గా బిడ్డ కురులు పట్టిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా కూలిపోతుంది, ఖచ్చితంగా కూలిపోతుంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా కూలిపోవాల్సిందే. రగన్నా దీని మీద మాట్లాడు. నిన్న కాక మొన్న స్టేట్మెంట్ ఇచ్చినావు కదా, బావా బామ్మర్దులు అప్పుడే ఎందుకు కొత్త ప్రభుత్వం మీద విమర్శలు చేస్తున్నారని. భారతీయ జనతా కాంగ్రెస్ పార్టీ అని తెలంగాణ ప్రజలకు అర్థమైపోయింది. మీ ఇద్దరు కాంగ్రెస్ బీజేపీ ఒకటేనని తెలిసిపోయింది. అయినా కూడా ఇంకా ఎందుకు ప్రజల్ని ఏమారుస్తున్నావు? ఇలా నీకోసం ఇండైరెక్ట్ పనిచేసే ఏబీవీపీ కార్యకర్త మీద ఆమె ఆడబిడ్డ కురులు పట్టుకున్నారు. దీని మీద స్పందించు రగన్నా, దీని మీద స్పందించు. ఎందుకంటే భారతీయ జనతా కాంగ్రెస్ పార్టీ అని తెలంగాణ సమాజానికి అర్థమైంది. మీరు మీరు ఒక్కటే అని అర్థమైపోయింది. నిజంగా తెలంగాణ ప్రజల పక్షాన కొట్టాడాల్సింది బీఆర్ఎస్ అనేది తెలిసిపోయింది. ఈ బిడ్డ ఏ మోసం చేసింది? ఏ పాపం చేసింది? ఏ అన్యాయం చేసింది? ఏబీవీపీ జెండా మోయడమా? ఈ బిడ్డ చదువుకున్న కాలేజీలో జాగలు గుంజుకుంటుంటే మౌనంగా ఉన్నా అన్న. ఏబీవీపీ అంటేనే కొట్లాడే తత్వం ఉంటుంది. అట్లాంటి ఆ బిడ్డ వాళ్ళ కాలేజీలో జాగలు గుంజుకుంటే ఊకుంటుందా? రేవంత్ రెడ్డి ఈ మోసం చేసిండు, దాన్ని నువ్వు కామెంట్ చేయలే రగన్నా, కానీ నీ ఏబీవీపీ బిడ్డ ఆడబిడ్డ కొట్లాడింది. ఉరుకుతుంటే కురులు పట్టినా కూడా భయపడలే, ఎదిరించింది, ప్రశ్నించింది. నా కాలేజీకి సంబంధించినటువంటి భూముల్ని అన్యక్రాంతం కానీయమని చెప్పింది, నిర్మాణాలు జరగనీయమని చెప్పింది. అది ఏబీవీపీ వారసత్వం. నేను కూడా ఒకప్పుడు ఏబీవీపీ జెండా మోసిన, అంతకుముందు ఎస్ఎఫ్ఐ జెండా కూడా మోసిన, రెండు భిన్న భావజాలాల జెండా మోసిన బిడ్డనే.